ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
Hi everybody, welcome to Tanatan trolls. ఈ టనాటన్ ట్రోల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం, టనాటన్ని నమ్ముకుని ఉన్న వారందరూ కూడా క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేస్తూ వారి యొక్క శైలిలో ఏం చేయబోయారంటే, ఏం చేస్తున్నారంటే, ఏం చేయబోతారంటే ట్రోల్స్ చేయాలని అనుకుంటున్నారు. క్రైస్తవ్యాన్ని, క్రైస్తవుల్ని, బైబుల్ని, అందులో ఉన్న క్యారెక్టర్స్ని ట్రోల్ చేసి క్రైస్తవ్యాన్ని గలిబిలి చేయాలి అని అనుకున్నప్పుడు ఒక అద్భుతమైన ఆలోచన ఓబీసీసీ టీంకు వచ్చింది. మనం కూడా టనాటన్ ట్రోల్స్ చేద్దాం. ఈ టనాటన్ ధర్మంలో ఉన్నటువంటి అనేక సంద సంగతులు, సందర్భాలు బయటికి తీద్దామని ఈ టనాటన్ ట్రోల్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. మొదటి ఎపిసోడ్ చూసారు, ఇక రెండో ఎపిసోడ్ మీ ముందుకు రాబోతుంది. దీనిలో ఈ యొక్క టనాటన్ ట్రోల్లో ఈరోజు మనం ఒక విషయాన్ని తెలుసుకుందాం. మొదటిగా ఒక స్టూడియో. ఆ స్టూడియోలో ఒక ముసలి నక్క, ఒక గుడిసేట, ఈ రెండు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఎవరి గురించి మాట్లాడుతున్నాయి? ఆ స్టూడియోలో నవ్వుకుంటూ ఉన్నాయి ఈ ముసలి నక్క, ఈ గుడిసేట. ఎందుకు వీరిద్దరూ నవ్వుకుంటున్నారు? ఎందుకు వారిరువురు ఇంటర్వ్యూలో కూర్చొని అపహాస్యాలతో కూడినటువంటి మాట్లాడుకుంటున్నారు అని మనం ఆలోచిస్తే, అక్కడ మాట్లాడింది మరేదో కాదు కానీ బైబిల్ గురించి మాట్లాడారు. బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు వారి పుట్టుక గురించి మాట్లాడారు. ఆ పుట్టుకలో ఉన్నటువంటి పరిశుద్ధతను తోలనాడుతూ కొన్ని మాట్లాడడం జరిగింది. ఈ విషయంలో మొదటిగా మీకు వారేం మాట్లాడుకున్నారు అన్నది మనం విన్న తర్వాత అసలైన ట్రోలింగ్ వారికి మనం చేద్దాం. నిజాన్ని మనం తేల్చిన తర్వాత మరి టనాటన్ ట్రోల్స్లో, టనాటన్ ధర్మంలో ఉన్నటువంటి ఆ విషయాలన్నీ కూడా కొన్ని మీకు తెలియజెప్పాలని నేను అనుకుంటున్నాను. మొదటిగా ఆ ముసలి నక్క ఆ స్టూడియోలో మాట్లాడుతూ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇటు ప్రక్కన ఉన్నటువంటి గుడిసేట, ఈ గుడిసేట ఎవరో కాదు, మనం చూస్తున్నటువంటి శివశక్తి అనే ఒక ఛానల్ ఉంది. అందులో కరుణాకర్ అనే ఒక కరోనాగాడు మనకు కనపడతాడు. ఈ కరోనాగాడి పెళ్ళం. ఆశ్చర్యంగా ఉందా ఈ గుడిసేట ఎలా కరోనాగాడికి పెళ్ళమైందని? నేను తర్వాత ట్రోలింగ్లో ఈ విషయాలన్నీ మీతో చెప్తాను. ముందుగా బైబిల్ మీద ఏం మాట్లాడారో అన్న సందర్భాన్ని మనం చూద్దాం, ఒక్కసారి వీక్షించండి.
ఒక ఆత్మ రూపంలో మేరీని రేప్ చేసి, ఒక ఆత్మ రూపంలో మేరీని రేప్ చేసి మేరీతో మేరీకి గర్భం తెప్పించి యేసుని కన్నాడు. ఈ యేసు అనేటటువంటి వాడిని కొట్టి తన్ని చంపేసి వాడి రక్తం కాచి వాడికి సిలువేశారు. అది నమ్మితే నువ్వు పరలోకం పోతావు, ఈ పిట్టకథ. ఇది నమ్మకపోతే నువ్వు నరకం పోతావు. ఇంతే క్రిస్టియానిటీ.
అది కాదు, ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఒకడిని చంపితే వాడి రక్తం నీ పాపాన్ని కడిగిద్దేనంటే ఎట్ట నమ్ముతున్నారు?
ఇదే అండి స్టోరీ. అసలు దీంట్లో జ్ఞానం ఏంటి, ఆత్మ ఏంటి, నైతికత ఏంటి, ఏం లేదు. నాలుగు వేల నాలుగు వేల ఆరు వేల సంవత్సరాల క్రితం ఇద్దరిని పుట్టించాడు. అక్కడ నుంచి మనుషులు పుట్టారు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసును పుట్టించాడు. మళ్ళీ ఈయనే పుట్టించి వాడిని సిలువేసి చంపేశాడు. ఎవరు? మళ్ళీ యెహోవానే చంపేసి, నువ్వు ఆ సిలువ మరణం ఏదైతే ఉందో అది నమ్ము, నమ్మితే నువ్వు పరలోకం పోతావు, నీకు అక్కడ ఏం కావాలంటే అది ఉంటాయి, నమ్మలేదా నువ్వు నరకం పోతావు. ఇదే బైబిల్, యాపిల్ స్టోరీ. ఈ స్టోరీని పట్టుకొని వీళ్ళు రెండు వేల సంవత్సరాలుగా ప్రచారం చేస్తున్నారు, నమ్ముతున్నారంటే జనాలు. ఇది కాదు అని చెప్పానంటే స్టోరీ ఏ పాస్టర్ అయినా ఏ బైబిల్ అయినా.
లేదు లేదు.
చూశారు కదా ఏం మాట్లాడాడు ఈ ముసలినక్క, ఏం చెప్పింది ఈ యొక్క గుడిసేట కరుణాకర పెళ్ళం, ఏం జరిగిందో ఆ సంభాషణ మీరు విన్నారు కదా. పరిశుద్ధాత్మ మేరీ గారి మీదకు వచ్చి రేప్ చేసింది. అప్పుడు ఏసు అనేవాడు ఏసు అనేవాడు అని మర్యాద లేకుండా మాట్లాడుతూ పుట్టాడు. ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం రక్తం కారిస్తే అదే నిజం అనుకొని ఈ వెర్రి జనం నమ్ముతున్నారు అని ఒక హాస్యాస్పదమైనటువంటి నవ్వుతో ఆ విషయాన్ని కొట్టిపడేయడానికి వారిరువురు కూర్చొని చేసినటువంటి ఆ యొక్క అవహేళన మీ అందరూ చూశారు. అసలు బైబిల్లో ఏముంది? ఒక విషయాన్ని మీతో నేను పంచుకుంటాను. లూకాసువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం. పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అనే సంగతి రాయబడి ఉంది. కానీ పరిశుద్ధాత్మ మేరీ గారిని రేప్ చేస్తే యేసుక్రీస్తు వారు పుట్టారని ఈ గుడిసేట ఈ కరోనా గడి పెళ్ళం చెప్తుంటే ఈ గుంటనక్క ముసలనక్క ఒకడు నవ్వుతూ ఉన్నాడు. వాస్తవం ఏంటంటే మీకు చదివి నేను వినిపించాను లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం. అందులో ఏం నిజం ఉందో తెలుసా? పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడునని సంగతి రాయబడి ఉంటే దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్న ఈ గుడిసేటని, కరోనాగాడి పెళ్ళాన్ని, లేదంటే ఆ ముసలినక్కని ఏం చేయాలో మీరే చెప్పాలి. మరి వీరు అబద్ధాన్ని మాట్లాడి దీనికి ఇంటర్వ్యూ అని పేరు పెట్టారు. ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయిన యేసుక్రీస్తు రక్తం మన మీదకి వస్తే మన పాపం ఎలా పోతుంది అని వెట్టకారంగా నవ్వారు. ఇప్పుడు మనం నిజమేంటో వారికి చెప్పాము. ఇప్పుడు వారిని కొంచెం రోస్ట్, కొంచెం ట్రోలింగ్ కలిపి మిక్స్ చేసి వారిని ఇప్పుడు మనం ఆడుకుందాం ఆడుకుందాం. ఇప్పుడు ఒరే గుడిసేట కరోనా కరోనా పెళ్ళమా, ఒరే ముసలి నక్క, మీ ఇద్దరికి ఒక అద్భుతమైనటువంటి ట్రోల్ని నేను ఇవ్వబోతున్నాను, ట్రోల్ నేను చేయబోతున్నాను. జాగ్రత్తగా వినండి. ఈ టనాటన్ ధర్మంలో ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. మరి అవన్నిటి గురించి నేను ఇప్పుడు మీకు వివరంగా కొన్ని విషయాలు కూలంకుషంగా చెప్పాలని అనుకుంటున్నాను. మీ అందరూ రెడీనా? బాగా వినండి. అనగనగనగనగనగనగా ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు దశరథుడు. దశరథుడికి బిడ్డలు లేకపోతే ఏం జరిగిందంటారా? అశ్వమేధ యాగం చేస్తే గుర్రం ఉన్నది. ఈ గుర్రం దగ్గరికి ఎవరిని పంపాడంటే కౌసల్యాదేవిని పంపి రాత్రంతా ఏం జరిగిందో తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు. గుర్రం ఏమైందంటే, గుర్రం టనాటన్ చేస్తే అక్కడ ఏం జరిగిందంటే రాముడు పుట్టాడంట. ఇది నమ్మగలరా మీరు? ఇది ఆశ్చర్యం కాదా? This is టనాటన్ ధర్మం. ఇలాంటివి ఎన్నో, ఇవన్నీ కూడా ఎప్పుడు జరిగాయట? రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు పుట్టాడంట అని హేళన చేస్తే ఇది ఎప్పుడో జరిగిందంట, ఈ ఎక్కడో జరిగిందంట. ఇవన్నీ తీసుకొచ్చి దీని పేరు టనాటన్ ధర్మం అంట. ఈ ధర్మాన్ని మన మీద రుద్దేస్తారంట. ఆలోచించారా? కౌసల్యాదేవితో రాత్రంతా గుర్రం గరం గరం చేస్తే హాటు హాటుగా ఎవరొచ్చారు అంటే రాముడు వచ్చాడు అన్న మాటని మీరు నమ్మగలరా? నేను నమ్మగలనా? ఎవరైనా నమ్మగలరా? హా, అదే ఆశ్చర్యం, అదే టనాటన్ ధర్మం. ఇకపోతే ఇంకా చాలా విషయాల్ని కొన్ని కొన్ని మీ ముందుకు నేను తేవాలనుకుంటున్నాను. ఇక సీత పుట్టుకను ఆలోచిస్తే సీత ఎక్కడి నుంచి వచ్చిందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఏంటో తెలుసా? ఒక డబ్బాలో ఒక డబ్బాలోంచి ఏం చేస్తే ఆ భూమిని దున్నుతుంటే టాప్ అని బయటకు వచ్చిందంట. ఎవరు? సీత. ఆహా, అద్భుతమైన పుట్టుక, అదే టనాటన్ ధర్మం. మీకు తెలుసా? తెలుసా తెలీదా? ఇది గొప్ప సంగతి. ఇకపోతే ఇలా వీరందరి పుట్టుకల్లో ఆలోచిస్తే దోనుల్లో పుడతారు, వీర్యాలు కారిస్తే పుడతారు, గులుములోంచి కూడా బిడ్డలు పుడతారు. హా, అదే టనాటన్ ధర్మం. మీకు తెలీదా? మధుకైటబుల్ అనే రాక్షసులు విష్ణువు చెవి గులుముల్లోంచి, విష్ణువేటి గులుము రావడం ఏంటని మీరు ఆశ్చర్యపోతున్నారా? <laughs> విష్ణువుకి ఏమొచ్చిందో తెలుసా? గులుము వస్తే ఆ గులుములోంచి మధుకైటబులు అనే రాక్షసులు పుట్టి అదే విష్ణువు మీద ఏం చేశారో తెలుసా? యుద్ధానికి వచ్చారు. హా, అదే టనాటన్ ధర్మం. తెలీదా మీకు? ఇకపోతే మరొక విషయాన్ని చెప్పి నేను ఈ టనాటన్ ట్రోల్ని నేను ముగించబోతున్నాను. జాగ్రత్తగా మీరు వినాలి.
పరిశుద్ధాత్మ మేరీ గారి దగ్గరికి లేదా మే మరియమ్మ దగ్గరికి మీదకి వచ్చెను, పరిశుద్ధాత్మ నిన్ను నీ మీదకి వచ్చెను అని బైబిల్లో రాయబడి ఉంది లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో. కానీ పరిశుద్ధాత్మ మేరీ గారిని రేప్ చేశారని ఈ గుడిసేటగాడు ఈ కరోనా పెళ్ళం చెప్తుంటే ఆ ముసలి నక్క నవ్వడం మీరు చూశారు. అసలు విషయం చెప్తాను ఏంటో తెలుసా? ఈ రేప్ అనే సీన్కి మిమ్మల్ని తీసుకువెళ్ళబోతున్నాను. టనాటన్ ధర్మంలో ఉన్నటువంటి ఒక వీరు నమ్మి ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి పేరు విష్ణువు. ఈ విష్ణువు ఏం చేశాడో తెలుసా? తులసి అని ఒక పతివ్రత శిరోమణిని ఏం చేశాడో తెలుసా? రేప్ చేశాడు. ఎవరు? విష్ణువు. ఏ మహావిష్ణువు అని వీరు అంటున్నారో డైరెక్ట్గా వెళ్ళి తులసి అనే పతివ్రతని రేప్ చేసినట్టుగా వారి ఠనాఠన్ గ్రంథాలలో వారి ఠనాఠన్ ధర్మంలో ఉండడం ఆశ్చర్యం. ఇలాంటివన్నీ వారికి ఎలా అనిపిస్తున్నాయంటే దీనిలో ఏమి నీతి నేర్చుకోవాలో, దీనిలో ఏమి జ్ఞానము నేర్చుకోవాలో మరి మీరే చెప్పాలి ఈ ఠనాఠన్ ట్రోల్స్ చూస్తున్న వారందరూ కూడా. ఇకపోతే ఆత్మ వెళ్ళి శరీరాన్ని ఎలా రేప్ చేయగలదరా గుడిసేట చెప్పాలరా? ఆత్మ వెళ్ళి ఒక శరీరాన్ని ఎలా రేప్ చేయగలదు? ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు మాట్లాడుతుంటే అందుకే గుడిసేటవయ్యావు. ఆఖరికి మగాడివైనా నువ్వు మరి ఇంకొక మగాడైనటువంటి కరుణాకర్ గాడికి పెళ్ళమయ్యావు. ఎస్, ఇదే ఆశ్చర్యం. That is ఠనాఠన్ ధర్మం. ఇందులో మరి కరుణాకర్ గాడు ఈ గుడిసేటగాడిని పెళ్లి చేసుకోవడం, వీరిరువురు కలిసి కాపురం చేయడం, ఇవన్నీ మీకు తెలియదా? That is ఠనాఠన్ ధర్మం. అర్థమైందా? ఈ ముసలి నాకు ఒకడున్నాడు, వీడు చేస్తున్న పని ఏంటంటే వీడు ఇంటర్వ్యూస్ చేస్తున్నాడట. పిచ్చి సన్నాసి. ఒరే ముసలి నక్క, మరి ఈ యొక్క ఠనాటన్ గ్రంథాల్లో ఠనాటన్ ధర్మంలో ఉన్నటువంటి వీరి పుట్టుకలు కానీ వీరు చేస్తున్న రేపులు కానీ ఎందుకురా మీరు మీ ఛానల్స్లో మాట్లాడరు? మాట్లాడరు కాబట్టే ఈ ఠనాటన్ ట్రోల్స్ ద్వారా ధనాధన్గా ఘాటుగా నీటుగా మేము ప్రజల మధ్యకి తీసుకువెళ్ళబోతున్నాం. ప్రియులరా, మీరందరూ విన్నారు ఈ టనాటన్ ట్రోల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ టనాటన్ ధర్మంలోని ఉన్నటువంటి లొసుకులు లోపలు ఇంకా గట్టిగా చెప్పాలంటే హోల్స్ అన్నీ బయటికి తీసుకురావడమే ఈ టనాటన్ ట్రోల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. రెండవదిగా ఈ ట్రోల్స్ని మీకు ప్రజెంట్ చేయటకు మేము చాలా ఆనందిస్తున్నాం. ఇక నుంచి టనాటన్ ట్రోల్స్ చాలా చకచకా మీ ముందుకు వస్తాయి. Don't miss it. మరొక ట్రోల్లో మరొక విధముగా మరొక భయంకరమైన చిత్ర విచిత్ర టనాటన్ ధర్మంలో ఉన్న విషయాలు టనాటన్ ట్రోల్స్ ద్వారా మీ ముందుకు నేను తీసుకురాబోతున్నాను. అప్పటి వరకు మీ అందరికీ నేను చెప్తున్నాను, బాయ్.